హైదరాబాద్లోని వెంకటేశ్వరనగర్లో ముగ్గురు అక్కా చెల్లెళ్లు అరెస్టయ్యారు. అయితే ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లు నక్సల్స్ అంటూ పోలీసులు కేసులు నమోదు చేశారు. వీరంతా నెల్లూరు జిల్లా వాసులే కావడంతో ఒక్కసారిగా జిల్లా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. అరెస్టైన మహిళల పేర్లు భవానీ, అన్నపూర్ణ, అనూష. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బోధవాడ పంచాయతీ తిమ్మయ్యపాలెంకు చెందిన ఆత్మకూరు రమణయ్య, లక్ష్మీ నర్సమ్మ దంపతుల కుమార్తెలే అరెస్టైన ఈ మహిళలు. రమణయ్య లేడీస్ టైలర్స్ షాపును నిర్వహిస్తున్నారు. పెద్ద కుమార్తె భవానీ తండ్రికి చేదోడుగా ఉంటోంది. ఇక అన్నపూర్ణ, అనూష మహిళా సంఘంలో సభ్యులుగా పనిచేస్తున్నారు. అన్నపూర్ణ విశాఖపట్నంలోనే ఉంటూ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. అనూష తార్నాక రైల్వే డిగ్రీ కళాశాలలో డిగ్రీ చదువుతోంది. గతంలో డిటోనేటర్లు బయటపడిన కేసులో ఓ మావోయిస్టును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అతడి నుంచి రాబట్టిన సమాచారం మేరకు ముగ్గురు మహిళా సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. అనూష, అన్నపూర్ణ తొలుత చైతన్య మహిళా సంఘంలో పనిచేశారు. అనంతరం సిపిఐ మావోయిస్టు పార్టీలో దళ సభ్యురాళ్లుగాను, జిల్లా కార్యదర్శులుగాను పనిచేశారు. మరో సోదరి భవానీ అమరవీరుల బంధుమిత్రుల కమిటీలో పనిచేసి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పనిచేశారు. తండ్రి రమణయ్య కుల నిర్మూలన పోరాట సమితిలో పనిచేసి ప్రస్తుతం తెలంగాణ ప్రజాఫ్రంట్లో పనిచేస్తున్నారు. తల్లి లక్ష్మీ నరసమ్మ కూడా ప్రజాపోరాట సంఘంలో హైదరాబాదులో చురుగ్గా పాల్గొంటున్నారు. అనూష రెండు వేల పదిహేడులో చైతన్య మహిళా సంఘంలో చేరింది. గత డిసెంబరులో విశాఖ ఏజెన్సీలో మావోయిస్టు అగ్రనాయకుడు అక్కిరాజు హరిగోపాల్ను కలిసి ఉద్యమంలో చేరి యాంగ్జేగా పేరు మార్చుకుంది. ఆర్కే ఉదయ్ వంటి అగ్రనాయకులతో కలిసి మావోయిస్టుల యూనిఫాం ధరించి తుపాకీ పట్టుకుని కార్యకలాపాల్లో సైతం పాల్గొంది. కోటిపల్లి, గున్నమామిడి ప్రాంతాల్లో మిలిటరీ శిక్షణ తీసుకుంది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి, మే నెలల్లో తిక్కరపాడు, జుడోంబో వద్ద మాటువేసి పోలీసులపై కాల్పులు జరిపింది. అలాగే నవంబరులో సుధీర్, ఆర్కే ఆదేశాల మేరకు నుర్మతి వద్ద రెక్కీ నిర్వహించి పోలీసులపై మందుపాతర పేల్చిన ఘటనలో పాల్గొంది. భవానీని గతంలో కడప పోలీసులు అరెస్ట్ చేశారు. అన్నపూర్ణను రెండు వేల పన్నెండులో వరంగల్ జిల్లా ఖానాపూర్ పోలీస్ స్టేషన్లో అరెస్టు చేశారు. ఇప్పుడు తాజాగా అరెస్టైన మహిళలకు నెల్లూరు జిల్లాకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టినట్టు సమాచారం.
మీ కలకు డబ్బు అడ్డుగా ఉండొచ్చా? అర్టికా గోల్డ్ కంపెనీకి రండి. అర్టికా గోల్డ్ కంపెనీ మీ బంగారు నగలను ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొని ఒకే నిమిషంలో మీకు డబ్బిచ్చేస్తారు. Attica Gold Company I S O nine thousand one ప్రమాణ పత్రం గల హండ్రెడ్ పర్సెంట్ నమ్మకమైన సంస్థ.
Attica Gold Company.